చిన్నప్పుడు మీరెదురు పాడిన పాట ఉందిగా, ఆ పాట పాడు. శ్రీ తప్పకుండా వస్తాడు.
ఇప్పుడు హీరోయిన్ పాడబోయే పాట ఉంది కదా, దానికి మనమే లిరిక్స్ రాస్తే ఎలా ఉంటుందిరా?
ఆ, అంటే ఈ మూవీలో ఫస్ట్ హీరో హీరోయిన్ కోసం పాడతాడు కదా, సో ఆయన వాడే ప్రతి లైన్ కి హీరోయిన్ రిప్లై ఇస్తే ఎలా ఉంటది, ఇలా రాస్తే బాగుంటది.
రివ్వున ఎగిరే గువ్వ నీ పరుగులు ఎక్కడికమ్మా, నా ఎద సడి చిరునామా మన కమ్మని కలలేనమ్మా, తిరిగొచ్చే దారి తెలిసాక నీకోసం రివ్వున రానా. ఊసులు గాలులు అన్నీ నా ఊపిరి ఊయలు కాగా, లాలించేలేనను నీ పాట నిన్ను చేరేదాకా. పూసే పువ్వులు అన్నీ మన ఆశల బాసలు కాగా, వేచున్నాలే నిన్ను ఈనాడే చూసేదాకా. నా తోడువు నువ్వేనంటూ నడిపించే నా కన్నీరు.